ఈ మన వెనక ఉన్నటువంటి నీళ్ళ ట్యాంకులు ఏంటి అనుకుంటున్నారా? పెద్ద పెద్ద వాటర్ ట్యాంకులు, ఇంటి పైన ఉండాల్సినటువంటి వాటర్ ట్యాంకులు ఇంటి ముందు ఎందుకున్నాయి అనుకుంటున్నారా? ఇది ఎక్కడా, ఏ ప్రాంతం అని తెలుసుకోవాలని ఉందా? ఎక్కడో కాదండి, మన ఆంధ్ర రాష్ట్రమైనటువంటి ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం కనిగిరి నగర పంచాయతీలో నెలకొన్న పరిస్థితి అయితే ఇలా ఉంది. మీరు కానీ చూస్తే కనిగిరిలో నక్కల తిప్ప అనే ఒక ఏరియా కాకుండా ఎంటైర్ కనిగిరి నగర పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వీధిలో ఇలాగే పరిస్థితి ఉంటుందన్నమాట. ఇలాగే మనకి వాటర్ ట్యాంకులు కానీ పీపాలు అయితే దర్శనమిస్తూ ఉంటాయి. ఎందుకు అంటే కనిగిరిలో నీటి కొరత తీవ్రంగా ఉందని చెప్పుకోవడం చెప్పడానికి ఇదే ఒక నిదర్శనం అన్నమాట. ఇబ్బంది పడుతున్నారు ఏంటి అనేది వాళ్ళ మాటల్లో కూడా మనం ఒకసారి విందాం. చెప్పండి పెద్దామా, ఏం పేరు మీ పేరు?
నా పేరు ఆదిలక్ష్మమ్మ.
మీకు ఎట్లా వస్తున్నాయి వాటర్ సరఫరా అంతా?
ఏముంది, ఎట్లేముంది, వాళ్ళు పోతేనే. ఇప్పుడు రేపు పండగని కూడా పోయలే, పోతేనే కదా కాదయ్యా.
ఎన్ని రో ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నాయి నీళ్ళు?
వస్తాడు ఆరు రోజులకు అన్నట్టుకు వస్తాడు, పోస్తున్నాడు పోతున్నాడు. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక పోతున్నారులే. ఆయనకు అసాట్లు పడ్డము, టంట వంటమేమో కొన్నాళ్ళు ఏమన్నా కానీ బండు ఆడి పెడితే బిందెలతో మోసినము. నెల్లూరు ఆయన వచ్చినప్పుడు మేము ఆ మున్సిపాలిటీ ఆఫీస్కి వస్తే ఆయన నుండి ఈ రకంగా బాధపడుతుంటాం అయ్యా, నలుగురున్నో లేవు నాలుగు బిందెలు మోసుకుంటారు, ఒక్కదాన్ని ఒక బిందె వేసుకొచ్చి ఆడ అయిపోయా అని అంటే కాదులే అమ్మా, మీరు రమ్ములు తెచ్చుకొని నేను పైపు పెట్టి తెప్పిస్తాను పాపం ఆయన చేసిపోయిండు.
ఇప్పుడు అది కాదు పెద్దామా, ఈ పై ఈ పీపాలు అయితే ఇంటి పైన ఉండాలి. ఏ ఈ ట్యాంకులు ఇంటి ముందు పెట్టుకున్నారు.
అదే అదే సింటెక్స్ ఉంది,
మీ ఇంటి మీద అసలు పీపాలు ఉన్నాయా లేవా? ఉన్నాయా పీపాలు ఇంటి పైన?
మోటరు చిన్న మోటార్ తెచ్చుకో, మోటార్ తెచ్చి పెట్టుకున్నాము,
ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఎట్లా ఎట్లా పోతున్నాయి? పై చిన్న మోటార్లు పెట్టుకుంటారు.
పెట్టుకొని పట్టుకుంటున్నాం. మరి ఇంకంతే సంగతులు అయ్యా. అటే బంద్. ఇప్పుడు ఏం
ఇప్పుడు మీరు ఏ ఏం కోరుకుంటున్నారు అసలు ప్రభుత్వం నుంచి?
ఏం కోరుకుంటున్నామంటే ఇంటికి కొళాయిలు వస్తే ఈ బజారుకు ఇప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా కానీ
కొళాయిలు వేయమని చెప్పండి. కనిగిరి మొత్తానికి కొళాయిలు నీళ్ళ కరువే,
కనిగిరి అంత అంతలో అసలు ఈ మందిరం బజారుకు ఆ బజారుకి నాలుగు బజార్లకు కొళాయిలు లేవు. ఎంతమంది ఎమ్మెల్యేలు మారిండ్రు, మారినా కూడా దాన్ని అనుకునే వాళ్ళు లేరు.
ఇప్పుడు మీ శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు చూస్తే మొత్తానికి పెద్ద ఎత్తున అయితే అభివృద్ధి కార్యక్రమం చేస్తా.
నా మనసమ్మ గారే, నేను ఆయనకి ఏం ఆయనకి ఏం చెప్పినానంటే, అయ్యా నువ్వు గెలుస్తావు, కందుకూరు మహేందర్ రెడ్డి వాళ్ళ పేరు తెచ్చుకోమన్నా.
ఓకే,
సరే పెద్దామా అన్నాడు.
అయితే బాగానే వస్తున్నాయి. కాకపోతే మీకు ఇంటింటి కొళాయిలు పెట్టి నీళ్లు పోయాలంటారా?
అంతే, కుళాయిలు పెట్టి నీళ్ళు పోతేనే మాకు శాశ్వతంగా
శాశ్వతంగా మీకు
నీళ్ళ కరువు పోయేది.
కరువు లేకుండా బతుకుతాం.
నీళ్ళ కరువు లేకుండా ఉంటుంది
మాకు కొళాయిలు వస్తే చాలండి ఒకటి.
మున్సిపాలిటీ తరఫున
మున్సిపాలిటీ తరపున కానీ దేని తరపున కానీ ఇంటి కొళాయిలు వేపి టౌన్ మొత్తానికి. అది ఇంకేం లేదు ఇబ్బంది జనాలకు, అది ఒక్కటే కరువు.
ఎవరు మొత్తం.
వచ్చే మే నెల జూన్ నెలల్లో ఈ బోర్లు ట్యాంకులు తోలే ఎండిపోతాయి బోర్లు.
కందుకూరులో.
అప్పుడు.
మనకి ఆ కనిగిరి పట్టణంలో వడ్డేపాలెం నందు నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. బోర్లు కూడా ఎండిపోయి చాలా సంవత్సరాలు అయింది. గవర్నమెంట్ వాళ్ళు ప్రతి వారానికి ఒకసారి ట్యాంకర్ పంపించి మమ్మల్ని ఆదుకుంటూ ఉన్నారు. ఇది నీటి సమస్య నుంచి మేము బయటపడాలి అంటే ఇంటింటి కుళాయి వేస్తే ఖచ్చితంగా అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నాం. దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు మా వడ్డేపాలెం నందు ఇంటింటికి కుళాయి వేపించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం.
చూశారు కదా, కనిగిరిలో ఉన్నటువంటి ఎన్ని బజార్లు ఉన్నాయో అన్ని బజార్లకు వెళ్ళి ప్రజలను అయితే మనం కదిలిస్తే వాళ్ళ యొక్క కష్టాలు అయితే వర్ణనాతీతం. ఆ, ప్రధానంగా వాళ్ళకి మొదలే ఉండేది చిన్న దారులు గొంతుల్లో. అటువంటి దారుల ముందు ఇంటి ముందు ఇటువంటి పెద్ద పెద్ద పేపాలు పెడితే వచ్చిపోయే వాహనదారులు కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. అసలు ముందు ఆ బండ్లు కూడా ఏ టైం వస్తున్నాయో ఏ టైం వెళ్తున్నాయో అని కూడా మాకు సరిగా టైం లేవు. పలానా టైం టేబుల్ అంటూ ఏం లేదు. వాళ్ళు అడిగేది ప్రధానంగా ఒకటే, మాకు ఇకనైనా ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఎవరైతే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు ఇచ్చిన హామీ మేరకు మాకు ఆ, మున్సిపాలిటీ తరపున ఇంటింటికి కొళాయి ఏర్పాటు చేసి తమ యొక్క దాహాన్ని, తమ యొక్క నీటి సమస్యను అయితే శాశ్వతంగా పరిష్కరించమని కోరుకుంటూ ఉన్నారు.